మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈ మధ్యన ఒక టాపిక్ బాగా వింటున్నాను. మాకు శత్రు బాధలు ఎక్కువైపోతున్నాయి, ఏం చేసినా ఆ ప్రాబ్లం తీరట్లేదు అని చెప్పేసి చాలా మంది నోటి నుంచి వింటున్న మాట ఇది. మరి ఆ శత్రు బాధలు తొలగి వాళ్ళు లైఫ్ లో కొంచెం డెవలప్ అవ్వాలంటే ఏ రెమెడీస్ బాగా యూజ్ అవుతాయి?
శత్రు బాధలు అంటే రెండు రకాలుగా ఉంటాయి, బహిర్గత శత్రువులు, అంతర్గత శత్రువులు.
హ్మ్.
కొంతమంది శత్రువులు పైకి తెలుస్తారు, బహిర్గత శత్రువులు.
హ్మ్.
కొంతమంది తెలియరు, అంతర్గత శత్రువులు, వెనకాలే ఉండి వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. బహిర్గత అంతర్గత శత్రు బాధలు పోవటానికి మామూలు పరిహారాలు ఉన్నాయి, తాంత్రిక పరిహారాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అయితే శత్రు బాధలు బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు తాంత్రిక పరిహారాలు చేసుకోవాలి. శత్రుబాధలు మామూలుగా ఉన్నవాళ్ళు నార్మల్ పరిహారాలు చేసుకోవాలి. ముందు తాంత్రిక పరిహారాలు చెప్పుకుందాం, ఎందుకంటే ఎక్కువగానే ఉంటాయి కాబట్టి అందరికీ.
హ్మ్. హ్మ్.
తాంత్రిక పరిహారాల్లో ముఖ్యమైనటువంటి పరిహారం నిమ్మకాయ పరిహారం. ఆ నిమ్మకాయ పరిహారం ఏంటంటే, శనివారం మధ్యాహ్నం పూట ఒక నిమ్మకాయ తీసుకుని నాలుగు రోడ్ల కూడల దగ్గరికి వెళ్ళండి, అంటే జంక్షన్ దగ్గరికి వెళ్ళండి.
హ్మ్.
మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ చెప్పుకుంటూ ఆ నిమ్మకాయని నాలుగు భాగాలుగా కొయ్యండి. కోసిన తర్వాత ఆ నాలుగు భాగాల మీద సింధూరం వేయండి కొద్దిగా. వేసిన తర్వాత ఆ నాలుగు ముక్కల మీద సింధూరం వేస్తారు కదా, మీకున్న శత్రువులందరూ కూడా మిత్రులుగా మారాలి, లేకపోతే ఆ శత్రు బాధలు పోవాలి, వాళ్ళు చేసే వ్యతిరేక ఫలితాలు ఏవి పనిచేయకూడదు అనుకుంటూ ఒక్కొక్క ముక్క ఒక్కో దిక్కు వైపు విసిరేయాలి. ఇది తాంత్రిక పరిహారం.
హ్మ్.
చాలా సులభం.
హ్మ్.
నిమ్మకాయ తీసుకోవటం, నాలుగు భాగాలుగా కోయటం. అయితే నాలుగు రోడ్ల కూడల్లో కొయ్యాలి. చేతిలో పట్టుకుని కోసి కొద్దిగా సింధూరం చల్లి నాలుగు ముక్కల మీద తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు వైపులా వేయాలి. ఇది ఒక అద్భుతమైన పరిహారం. తర్వాత భయంకరమైన శత్రుబాధలు పోగొట్టేటటువంటి కాటుక పరిహారం కూడా ఉంది. ఆ కాటుక పరిహారం ఏంటంటే, ఒక తెల్ల కాగితం, వైట్ పేపర్ తీసుకుని పెన్నుతో ఒక ట్రయాంగిల్ గీయాలి, త్రిభుజం గీయాలి.
హ్మ్.
గీసిన తర్వాత కాటుక తీసుకుని ఆ ట్రయాంగిల్ మధ్యలో ఓం శం శనైశ్చరాయ నమః అని కాటుకతో రాయాలి.
హ్మ్.
రాసిన తర్వాత కింద ఎవరైతే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాడో ఆ శత్రువు పేరు రాయాలి. రాసి ఆ కాగితం మీ దగ్గర ఉంచుకోవాలి. నలభై మూడు రోజులు మీ దగ్గర ఉంచుకొని పారే నీళ్ళల్లో వదిలిపెట్టేసేయాలి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఇది తాంత్రిక గ్రంథాల్లో చెప్పారు. నలభై నాలుగో రోజు నుంచి ఆ శత్రువు మీకు అనుకూలంగా మారిపోతాడు, వ్యతిరేకంగా ఉండడు.
హ్మ్.
కావాలంటే మీకు ఫేవర్స్ కూడా చేస్తాడు. అలాగే కొంతమంది ఉంటారు, వాళ్ళు అనుకూలంగా మారటం ఉండదు, ఎప్పుడు వ్యతిరేకంగానే ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేసినా తిప్పికొట్టడానికి ఇంకొక తాంత్రిక పరిహారం ఉంది. శత్రువులు చేసే అన్ని ప్రయోగాలు తిప్పికొట్టడానికి, వాళ్ళు మిత్రులుగా మారకుండా ఎప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ ఇబ్బందులు మనకి రాకుండా ఉండటానికి ఒక అద్భుతమైన తాంత్రిక పరిహారం ఉంది.
హ్మ్.
ఆ పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే శనివారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ కొద్దిగా ఖాళీ ప్రదేశానికి వెళ్ళండి. నిర్జన ప్రదేశం, ఎక్కువ జనసంచారం లేని ప్రదేశం. తాంత్రిక పరిహారాలు జనసంచారం ఉన్న చోట చేయకూడదు.
<chuckles>
నిర్జన ప్రదేశానికి వెళ్ళి చిన్న గుంట తీయండి.
కుంట తీసేసి మీరు వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే నల్ల మినుములు ఉంటాయి కదా, నల్ల మినుముల గింజలు కొన్ని తీసుకెళ్ళండి, బియ్యపు గింజలు కొన్ని తీసుకెళ్ళండి.
హ్మ్.
ఆ నల్ల మినుము గింజలు, బియ్యపు గింజలు అవి ఆ గోతిలో వేసి మట్టి కప్పేయండి. మట్టి కప్పేసేటప్పుడు ఆ శత్రువు పేరు చెప్పుకోవాలి. ఎవరైతే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేరు చెప్పుకోవాలి. చాలా సులభం. ఖాళీ ప్రదేశంలో గొయ్యి తవ్వటం, అందులో కొన్ని నల్ల మినుములు, కొన్ని బియ్యపు గింజలు వేసి మట్టి కప్పేటప్పుడు శత్రువు పేరు చెప్పుకోవటం. ఆ తర్వాత మట్టి కప్పేసిన తర్వాత దాని మీద ఒక నిమ్మకాయ వేసి ఇంటికి వచ్చేయాలి. అప్పుడు ఆ శత్రువు ఏం చేసినా అవి మన మీద ఆ ప్రభావం చూపించదు.
హ్మ్.
అయితే కొంతమంది అనుకుంటారు, ఇలా నాలుగు రోడ్ల కూడలికి వెళ్తే ఎవరైనా మమ్మల్ని చూస్తారేమో, నిర్జన ప్రదేశానికి వెళితే ఏదో చేస్తున్నాం అనుకుంటారు.
ఆ!
అలా కొంతమందికి భయం ఉంటుంది. కొంతమంది అయితే ధైర్యంగా వెళ్ళి చేస్తారు, మనల్ని అడిగేది ఎవరని.
హ్మ్.
భయం ఉన్న వాళ్ళకి కూడా ఒక పరిహారం, తాంత్రిక పరిహారం, అద్భుతమైన పరిహారం ఉంది. అదేంటంటే, రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక రాగి గ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్లల్లో ఎర్ర చందనం అని ఉంటుంది, మనకి షాపుల్లో అమ్ముతారు.
హ్మ్.
ఆ ఎర్ర చందనం కొద్దిగా వెయ్యండి. ఎర్ర చందనం పొడి వేస్తూ మిమ్మల్ని ఎవరైతే శత్రువులు బాగా ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ ఆ నీళ్లల్లో ఎర్ర చందనం పొడేసి తల దగ్గర పెట్టుకొని నిద్రపోండి. మర్నాడు ఉదయం ఆ నీళ్లు తులసి మొక్కలో పోయండి. తులసి మొక్క లేకపోతే ఏదో ఒక చెట్టు మొదట్లో పోయండి.
హ్మ్.
ఇది చాలా సులభం, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎవరు మనల్ని చూడరు, ఆ ఇంట్లోనే చేసుకోవచ్చు.
హ్మ్. ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఏ నాలుగు రోడ్ల కూడలికి వెళ్ళి లేకపోతే నిర్జన ప్రదేశానికి వెళ్ళి చేయడానికి భయపడే వాళ్ళు మాత్రం ఇది చేసుకోండి. రోజు రాగి గ్లాసులో నీళ్లు తీసుకోవటం, ఎర్రచందనం పొడి కొద్దిగా కలపటం, తల దగ్గర పెట్టుకోవటం. కలిపేటప్పుడు మాత్రం శత్రువులు అందరి పేర్లు చెప్పుకోండి, ఎంతమంది ఉంటే అంతమంది చెప్పుకోండి. ఉదయం లేవగానే తులసి మొక్కలు లేదా ఏదైనా చెట్టు మొదట్లో పోస్తే క్రమక్రమంగా వాళ్ళందరూ మీకు అనుకూలంగా మారిపోతారు. ఇవి మనకి తాంత్రిక పరిహారాల్లో చెప్పారు.
హ్మ్.
ఇక సులభమైనటువంటి పరిహారాలు, మామూలు పరిహారాలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, చాలామంది ఈ రోజుల్లో ఎక్వేరియం పెంచుతున్నారు. ఎక్వేరియం ఎందుకు ఉండాలి ఇంట్లో అంటే ధనలాభం కోసం ఉండాలి. ఎక్వేరియం ఇంట్లో ఉంటే ధనలాభం వస్తుంది. ఆ ఎక్వేరియంలో కూడా రకరకాల ఫిషెస్ ఉంటాయి. అందులో గోల్డ్ కలర్ ఫిష్ కనుక ఉంటే శత్రుబాధలు తగ్గుతాయి.
హ్మ్.
గోల్డ్ కలర్ ఫిష్ ఉంటే శత్రుబాధలు తగ్గుతాయి, ధనలాభం కలుగుతుంది.
హుహు.
అలాగే ఆ ఫిష్లో కూడా ఒక స్పెషల్ ఫిష్ ఉంది, దాని పేరు అరవణ.
ఓకే. అరవన.
అరవణ ఈ అరవణ అనే ఫిష్ని వాస్తు ఫిష్ అంటారు.
ఓ హ్మ్.
మీరు ఎక్వేరియం కొనుక్కోవటానికి వెళ్ళినప్పుడు అక్కడ అడిగి తీసుకోండి. అరవణ అంటే వాస్తు ఫిష్ అని అర్థం. ఈ అరవణ అనే వాస్తు ఫిష్ కనుక ఎక్వేరియంలో ఉంటే ఆ ఇంట్లో వాళ్ళకి కానీ ఇంట్లో సభ్యులకు కానీ ఎవ్వరికి కూడా శత్రుబాధలు ఏం చేయలేవు. శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అంతటి శక్తి ఈ వాస్తు ఫిష్కి ఉంటుందన్నమాట. అలాగే ఇంకొంతమంది ఏమడుగుతారంటే, ఇవన్నీ కాదండి, ఏదన్నా డాలర్ లాంటిది ఉంటుందా మెళ్ళో వేసుకోవటానికి?
హ్మ్.
ఆ డాలర్ మెళ్ళో వేసుకుంటే శత్రువులు కూడా మాకు అనుకూలంగా మారిపోవాలి, శత్రువులు మిత్రుల్లా మారిపోవాలి, లేదా వాళ్ళు ఏదైనా ప్రయోగాలు చేస్తే మమ్మల్ని అవన్నీ ఏం చేయకూడదు, ఆ ప్రయోగాలు తిప్పికొట్టాలండి. అలా ఉంటుందా అంటే బగళాముఖి అమ్మవారి డాలర్ వేసుకుంటే శత్రువులు మిత్రులాగా మారిపోతారు. వాళ్ళు ఏవైనా ప్రయోగాలు చేసినా అవి తిప్పికొట్టచ్చు.
హ్మ్.
మనకి రహస్య గ్రంథాలలో చెప్తారు, అంతరిక్ష దేవతలను ఉంటారు, తాంత్రిక దేవతలు. వాళ్ళలో బగలాముఖి అమ్మవారికి చాలా శక్తి ఉంటుంది. ఈ బగలాముఖి అమ్మవారి డాలరు రాగి లోహంతో కానీ పంచలోహాలతో కానీ చేయించుకొని దాని మీద బగలాముఖి అమ్మవారు ఉన్నది మెళ్ళ వేసుకున్నా కూడా శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. మరి డాలర్ వేసుకోవటం ఇవన్నీ కష్టం అండి, ఏదైనా దీపాలు లాంటివి ఉన్నాయా? శత్రుబాధల్ని సమూలంగా పోగొట్టుకోవటానికి ఏదైనా అద్భుతమైన దీపం వెలిగించుకోవటం వీలవుతుందా అంటే ఒక అద్భుతమైన దీపం ఉంది. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మంగళవారం రోజు, అష్టమి తిథి వచ్చిన రోజు, ఆదివారం రోజు సాయంకాలం పూట ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో ఇంటి ముందు భాగంలో ఆవ నూనెతో దీపం వెలిగించాలి. ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్.
హ్మ్.
ఆవ నూనెతో అష్టమి రోజు, మంగళవారం రోజు, అమావాస్య రోజు సాయంకాలం నేను చెప్పిన టైము ఐదు పదిహేను నుంచి ఐదు నలభై ఐదు మధ్యలో ఆవ నూనె దీపం పెడితే భయంకరమైన శత్రువులు కూడా మిత్రులాగా మారిపోతారు. శత్రుబాధలు సమూలంగా తొలగింపజేసుకోవచ్చు. అలాగే అమావాస్య రోజు కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి కాళికా అమ్మవారి ఆలయంలో నువ్వుల నూనె దీపం పెట్టి అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పిస్తే కూడా తీవ్రమైన శత్రుబాధల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. అలాగే కొంతమందికి దానాలు ఎక్కువ చేసే అలవాటు ఉంటుంది.
హ్మ్.
గురుగారు ఏదైనా దానం చేస్తే ఈ శత్రుబాధలన్నీ తొలగిపోతాయా అని అడుగుతుంటారు. శత్రుబాధలన్నీ తొలగింపజేసే దానం ఎండు ద్రాక్షకు ఉంటుంది. అంటే ఎండు ద్రాక్ష ఎప్పుడైనా సరే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ ఎవరైనా పంతులు గారికి తమలపాకులు తర్వాత రూపాయి నాణెం ఉంచి తాంబూలంలో ఉంచి దానం ఇచ్చినట్లయితే మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ మీ నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ క్రమక్రమంగా శత్రుబాధలన్నీ కూడా తగ్గిపోతాయి.
హ్మ్.
ఆ శక్తి ఎండు ద్రాక్ష దానానికి ఉంటుంది.
అది ఎన్ని డేస్ చేయాలి గురువుగారు?
అలా కనీసం నాలుగు జన్మ నక్షత్రాలు లేదా నాలుగు నామ నక్షత్రాలు ఉన్నప్పుడు చేసుకుంటే కనుక శత్రుబాధలు తొలగిపోతాయి.
ఓకే. హ్మ్.
అయితే ఇంకొంతమందికి ఏంటంటే పెద్ద పెద్ద శత్రుబాధలు ఉండవు, ఊరికే ఆఫీస్ పాలిటిక్స్ లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ పాలిటిక్స్ ఇలాంటి శత్రుబాధలన్నీ ఉంటూ ఉంటాయి.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఆఫీస్కి వెళ్ళగానే ఓం హరిమర్కట మర్కటాయ నమః అనుకుంటూ ఆఫీసులో అడుగు పెట్టాలి. ఆఫీసులో ఎవరైనా ఏదైనా ట్రబుల్ క్రియేట్ చేస్తుంటే ఓం హరిమర్కట మర్కటాయ నమః మనసులో పదకొండు సార్లు అనుకుంటే వాడే మనకు ట్రబుల్ క్రియేట్ చేయడు, అనుకూలంగా మారిపోతాడు. అలా చిన్న చిన్నవి చేసుకోవచ్చు. ఈ విధి విధానాలు పాటిస్తే అన్ని రకాలైన శత్రుబాధల నుంచి సులభంగా బయటపడచ్చు.
మరి ఈ శత్రు బాధలు ఏ రకంగా ఉంటే మనం ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి, అదేవిధంగా తాంత్రికలో ఎటువంటి పరిహారాలు ఉన్నాయి, నార్మల్గా చేసుకునే రెమెడీస్ ఏ రకంగా ఉన్నాయి, చాలా క్లారిటీగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువు గారు.
మంచిదమ్మా. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
చూసారు కదా ఈ వీడియో, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.